Welcome back to our channel. నేను మీ కావ్య. సో రేషన్ కార్డులు, ఆహార భద్రత కార్డుల గురించి దాదాపు 10 సంవత్సరాల పై నుంచి, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా ఇంకా ఎదురు చూపులు కంటిన్యూ అవుతున్నాయి. సో గతంలో 10 సంవత్సరాల్లో మనం చూసుకుంటే దాదాపు అంటే అప్పుడు కూడా చాలామంది దరఖాస్తులు పెట్టినా కానీ ప్రభుత్వం ఆ 10 years of పీరియడ్లో దాదాపు 6 లక్షల కార్డులు మాత్రమే ఇచ్చింది. ఆ తర్వాత ఇంకొంతమందిని కార్డుల నుంచి తొలగించే సంఖ్య అయితే మనందరూ కూడా తెలిసిందే, 1,56,000 పైన చిలికే ఉంది. కానీ ఆ తర్వాత ఎప్పుడు కూడా లాస్ట్ 5 yearsలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు చాలా తక్కువ. సో ఆ తక్కువలో తక్కువ చూసుకుంటే, అందుకనే ఎప్పుడైతే ప్రజాపాలన పెట్టినా, లేదంటే గ్రామ సభలు పెట్టినా, లేదు అంటే ఏ కంప్లైంట్స్ కోసం కూడా కుప్పల తెప్పల కొద్దీ రేషన్ కార్డుల కోసమే దరఖాస్తులు ఉన్న పరిస్థితి. కానీ ఆ దరఖాస్తుల స్వీకరణ ఏంది, ఇప్పటివరకు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. దాదాపుగా చూస్తుంటే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ జిల్లాలు, గ్రామాలు, గూడాలు అన్నీ కలిపి 92 lakhs change ration cards ఉన్నాయి. అందులో ఇప్పటికే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని, లేదంటే అదనపు ఆస్తులు ఉన్నాయని, లేదంటే రేషన్ కార్డు కోసం గవర్నమెంట్ పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్కి ఎలిజిబిలిటీ లేదని 1,62,000 రేషన్ కార్డులని పూర్తిగా తొలగించారు. ఆ తొలగించిన తర్వాత మిగతా వాళ్ళు, అంటే ఇప్పుడు కొంతమందికి పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళై పిల్లలు ఉంటారు, లేదంటే ఒకే కుటుంబంలో అన్నదమ్ములు ఉంటారు. సో వాళ్ళకి పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలు ఉండే పరిస్థితి. సో ఇవన్నీ కూడా కార్డు డివిజన్ అనేది ఇప్పటివరకు జరగలేదు. సో కొత్త కార్డులలో నేమ్స్ ఎక్కియడం అనేది కూడా జరగని పరిస్థితి. పోనీ నేమ్ కరెక్షన్స్కి పోయినా కూడా ఏవి కూడా, ఇంకొక మాటలు చెప్పాలంటే రేషన్ కార్డు కోసం నేమ్ కరెక్షన్స్ లేదంటే నేమ్ అడిషన్స్ ఇంకొకటి ఇంకొకటి ఏవి కూడా జరగని పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెల 14వ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ జరగబోతుంది. సో ఆ డిస్ట్రిబ్యూషన్ కోసం అండ్ కొత్త రేషన్ కార్డుల కోసం వేలల కాదు లక్షలాది మంది కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ ఫస్ట్ పల్లెల నుంచి ప్రారంభించాలి అన్నారు, కానీ హైదరాబాద్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే దాదాపు 2 లక్షల పై మందే రేషన్ కార్డుల కోసం అఫీషియల్గా దరఖాస్తు చేసుకున్న పరిస్థితి. అది ఇక్కడ ప్రజాపాలన దరఖాస్తులు పెట్టినా, లేదంటే ముందుగా ఎలక్షన్స్ ముందు వీళ్ళు ఇచ్చిన ఫామ్స్ ఫిలప్ చేసి పెట్టినా అవన్నీ ఏమైపోయినాయి అనే ఒక టెన్షన్ కూడా ఉంది. సో ఇవన్నీ ఒకసారి మనం పక్కన పెడితే మొత్తానికైతే ఒక గుడ్ న్యూస్, కొంతమందికైనా రేషన్ కార్డులు ఈ నెల 14 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. సో దీనికోసం ఒక జనవరి నుంచి అప్ టు మే వరకు తీసుకుంటే ప్రభుత్వం అందులో 25 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న పరిస్థితి. మరి ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తే మళ్ళీ తర్వాత రేషన్ కార్డులు ఇయ్యరా, లేదంటే ఉన్న రేషన్ కార్డులు తీసేస్తారా అనేది కూడా ఒక పెద్ద ట్విస్టే ఉంది. సో పాత రేషన్ కార్డులను తీసేస్తాం కావచ్చు, లేదంటే దీనిపైన ఒక సర్వే నిర్వహించి కార్డులు ఏరివేత కార్యక్రమం కావచ్చు, దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎట్లాంటి స్పష్టత ఇవ్వలేదు. కాకపోతే దరఖాస్తు చేసుకున్న 25 లక్షల మందిని మాత్రం స్క్రూటినీ చేసే పనిలో పడ్డది. సో చెప్పినా కదా, 2025 జనవరి 26 నుంచి మే 23 వరకు కూడా నమోదు చేసిన కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు 3,000 చిల్లర కొత్తగా నమోదు చేసుకున్న వాళ్ళు. జోడించిన సభ్యులు 15,000 మంది. ఎందుకంటే వీళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పాత కార్డులు ఉండి వాళ్ళకి పెళ్ళయ్యి, లేదంటే వాళ్ళకి పిల్లలు ఉండి, లేదంటే వాళ్ళ పిల్లల పేర్లు నమోదు చేసుకోవాలన్నా వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలన్నా చాలా హెటిక్ ఉండే, చాలామంది ప్రయత్నాలు చేయించు. సో వాళ్ళకి సంబంధించి 15 లక్షల పైనే ఉన్నాయి. అండ్ ఆమోదించిన మొత్తం దరఖాస్తులు 17 లక్షల చిల్లర. సో దీనికి సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య వచ్చేసి 29,81,356 మంది. సో ఈ సంఖ్యకి సరిపడా 14వ తారీఖు మాత్రం స్టార్ట్ చేస్తున్నారు. సో 14 తారీఖు మాత్రమే. ఇక్కడ ఇంకా కొన్ని క్వశ్చన్స్ చాలా మందికి ఉన్నాయి. 14వ తారీఖు స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల పాటు ఈ కొత్త రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది, దానికి ఏమైనా టైం పీరియడ్ పెడుతుందా గవర్నమెంట్, లేదంటే అది కంటిన్యూ చేయబోతుందా? అండ్ ఎవరైతే కొన్ని కొత్త రేషన్ కార్డు ఇవ్వకున్నా కొత్త సభ్యులు ఎవరైనా కుటుంబ సభ్యులు చేరితే వాళ్ళకి సంబంధించిన నమోదు కార్యక్రమం ఉంటుందా ఉండదా, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో దీనిపైన ఎటువంటి ప్రభుత్వం ఇప్పటివరకు స్పష్టత లేదు. కానీ ఎవరికి వచ్చినాయి ఎవరికి రాలేదన్న విషయం కూడా ఇప్పటి వరకు తెలియదు. అండ్ ఇవన్నీ రేషన్ కార్డ్స్ కూడా ఒక డిజిటల్ కార్డు రూపంలో కూడా తీసుకురావాలని ఒక ఆలోచనతో కూడా ఉంది. అండ్ దానికి సంబంధించి ఈ నెల 13న ఫైనల్ లిస్ట్ కూడా ఇవ్వబోతుంది. ఆ లిస్ట్లో ఎంతమంది మీ పేర్లు ఉన్నాయో, ఎంతమంది పెట్టుకున్న వాళ్ళ పేర్లు తప్పిపోయినాయి ఆ లిస్ట్లో అనేది అంటిల్ 13th వరకు కూడా తెలియని పరిస్థితి. అయితే 3 నెలల రేషన్ ఇచ్చారు కాబట్టి ఇప్పటికే చాలామంది కూడా ఒక హ్యాపీనెస్లో ఉన్నారు, ఒకేసారి 3 నెలల రేషన్ ఇచ్చారు కాబట్టి. సో ఆ హ్యాపీనెస్తో పాటు అదనంగా రేషన్ కార్డు సభ్యులు ఎవరైతే చేర్చుతారో వాళ్ళకి సంబంధించి కూడా నేమ్ అయితే వాళ్ళలో ఉంది, కానీ రేషన్ మాత్రం వాళ్ళకి రావట్లేదు. సో ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి ఆమోదం తెలపలేరు. సో ఇన్ కేస్ అట్లా ఉంటే ఈ లబ్ధిదారులు 15 లక్షల పైచిలకి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా వచ్చే నెల నుంచి రేషన్ డ్రా చేసుకునే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది. ఈ రేషన్ కార్డు కేవలం ఒక రేషన్ డ్రా చేసుకోవడానికి మాత్రమే కాదు. సో ప్రభుత్వం పెట్టే అన్ని పథకాలకు ఫస్ట్ అడిగేది రేషన్ కార్డు, రెండో అడిగేది ఆధార్ కార్డు. సో ఇదంతా కూడా తెలిసింది. సో అందుకనే లింకప్ అయ్యే స్కీమ్స్ అన్ని, ప్రభుత్వం నుంచి లింకప్ అయ్యే స్కీమ్స్ అన్నీ కూడా రేషన్ కార్డు ఉండడంతో చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూపులే చేస్తున్నాయి. కనీసం ఈ ప్రభుత్వ హయాంలో అయినా అయితే ఈ ప్రభుత్వ హయాంలో మేము రేషన్ కార్డులు ఇస్తాము, ఇంతమందికి ఇస్తాము, ఎలిజిబిలిటీ వాళ్ళు ఇది అని చెప్పేసి ఎలక్షన్స్ కంటే ముందు కూడా ప్రచారంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన పరిస్థితి. అండ్ దాంతోపాటు ప్రభుత్వంలో వాళ్ళు విడుదల చేసిన మేనిఫెస్టో కూడా పెట్టిన పరిస్థితి. అందుకనే ప్రజలు చాలా తీవ్ర స్థాయిలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా వ్యతిరేకత అదే స్థాయిలో కూడా ఉంది. In case local body elections కూడా రాబోతున్నాయి. కొంతమందికి మాత్రమే రేషన్ కార్డులు ఇచ్చి ఇంకొంతమందికి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం లాస్ట్ టైం చూసినాం, రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, లేదంటే రైతు రుణమాఫీకి సంబంధించి కావచ్చు, అక్కడే అదే ఊర్లో దాదాపు వాళ్ళు పెట్టిన లిమిటేషన్లో ఒక 10 మంది ఉంటే అందులో ఒక నలుగురికి ఐదుగురికి మిగతా వాళ్ళకి కాదు. సో ఆ వ్యతిరేకత ఇంకా గ్రామాల్లో ఉంది. ఇప్పుడు కనుక ఇన్ కేస్ అందరూ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆపితే మళ్ళీ ఆ వ్యతిరేకత ప్రభావం లోకల్ బాడీ ఎలక్షన్స్ పైన పడే అవకాశం అయితే ఉంది. సో ఇదంతా కూడా ప్రభుత్వం ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు, రైతు భరోసా ఇవ్వడం కావచ్చు, లేదంటే ఎలక్షన్కి ముందు ఇట్లాంటి రేషన్ కార్డ్స్ సరే ఏదేమైనా కూడా ఒక పక్క ఎంతో కొంతమంది రైతులైతే సంతోషం ఉండే పరిస్థితి, ఎంతో కొంతమందికి ఆహార భద్రత కల్పించిన ప్రభుత్వమే అయ్యే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి ఈ ఇష్యూ అంటే 14 తర్వాత గవర్నమెంట్ తీసుకోబోయే స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఎట్లా ఉంటుంది, తదుపరి ఇంకెవరైనా అప్లై చేసుకోవాలంటే ఎట్లా అప్లై చేసుకోవాలని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, దానికి సంబంధించిన జీవో ఏమైనా ప్రభుత్వం విడుదల చేస్తుందా అనేది.